స్వామి శరణం, స్వామి శరణం స్వాములు. ఈరోజు అచ్చంపేట నుంచి శబరిమల మహాపాదయాత్రలో 7వ రోజు వెల్దుర్తి తిక్క నరసింహస్వామి టెంపుల్ నుంచి ఇప్పుడు ఏం స్వామి?
దత్తాత్రేయ టెంపుల్.
దత్తాత్రేయ టెంపుల్ గున్నియా? గున్ని దగ్గరగా, గున్ని దగ్గర దత్తాత్రేయ టెంపుల్ దగ్గర వద్దకు వెళ్తున్నాం. ఇప్పుడే భిక్ష అయిపోయింది. ఎండ కూడా బాగా కొడుతుంది. కాకపోతే కొంచెం ఇప్పుడు 18 కిలోమీటర్ల వరకు నడవాలి కాబట్టి కొంచెం తొందర బయలుదేరినాం. నిన్న మొన్న కొంచెం కాళ్ళ నొప్పులు, కొంచెం బిజీగా ఉన్నందువల్ల వల్ల వీడియోలు తీయలేకపోయినాం. ఇప్పటి నుంచి మళ్ళీ ప్రతిరోజు వీడియోలు వస్తుంటాయి. స్వామియే శరణమయ్యప్ప.
ముసలి ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఆయన ఆరాస పడుతున్నారు.
ఏంది?
స్వామి, ఇప్పుడే భిక్ష కార్యక్రమం అయిపోయింది, భిక్ష చేశాము. మా స్వాములంతా హుషారుగా ఉల్లాసంగా ముందుకు పాదయాత్ర, మహాపాదయాత్రతో సాగుతున్నారు. ఎంత ఏజ్ పైన కూడా పడ్డా కానీ ఈ ఏజ్ని లెక్క చేయకుండా ముందు ముందుకు మహాపాదయాత్రలో భాగంగా నాయసుడు స్వాములు 50 దాటినా, 55 దాటినా వయస్సు ముందుకు పదండి, ముందుకు పదండి, ముందుకని వెళ్తున్నారు. ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు అయ్యప్ప స్వామి కృపా కటాక్షం వల్ల, మా యొక్క అచ్చంపేట స్వాముల అయ్యప్ప కృపా కటాక్షం వల్ల మేము ముందుకు సాగుతున్నాము. స్వామి శరణమయ్యప్ప.
ఇప్పుడు గురుస్వామి.